Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు దొండకాయ ఇష్టపడని వాళ్ళు ఎవ్వరైనా సరే అండి ఈ స్పెషల్ కర్రీ చేసుకొని తినండి. దొండకాయ అంటే లొట్టలేసుకొని మరీ తింటారండి, అంత టేస్ట్‌గా ఉంటుంది. ఏం కర్రీ అనుకుంటున్నారు? దొండకాయ ఉల్లికారం కర్రీ అండి. దొండకాయ ఉల్లికారంతో ఇలా కర్రీ చేసుకున్నారనుకోండి, అసలుకి లొట్టలు కాదండి, ప్లేట్ మొత్తం నాకేసి తినేస్తాము, అంత టేస్ట్‌గా ఉంటుంది. దొండకాయ అంటే చాలామందికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే అండి ఈ కర్రీని కంపల్సరీ ట్రై చేయాల్సిందే. ఇష్టపడే వాళ్ళైతే ఇంకా చెప్పలేమండి, ఎంత ఇష్టంగా తింటారంటే ఇక అసలుకి అన్నం కంటే ఎక్కువ ఈ కర్రీని తినేస్తారండి. ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. అంత రుచికరమైన దొండకాయ ఉల్లికారం కర్రీ కోసం మనం ముందుగా దొండకాయ ముక్కలు ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. లేత దొండకాయలు అయితే ఈ కర్రీకి చాలా టేస్ట్‌గా ఉంటాయండి. అందుకోసమే లేత దొండకాయలు తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని పక్కకు పెట్టుకొని, ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత అందులో అర స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు ఎక్కువగా వేసుకుంటే కూర చేదొస్తుంది, అందుకోసమే తక్కువ మెంతులు వేసుకోండి. అలాగే స్పూన్ మన జీలకర్ర, స్పూన్ ధనియాలు కూడా వేసుకొని కొంచెం లైట్‌గా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఫ్రై అయ్యేటప్పుడు అందులో అర స్పూన్ మన మినపప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటప్పుడే అందులో మనం ఎండుమిర్చిని కూడా యాడ్ చేయాలి. ఎండుమిర్చిని చూసుకొని వేసుకోండి. ఎండుమిర్చి బాగా స్పైసీగా ఉంటే మాత్రం తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇవి వేసుకోవడం వల్ల కర్రీ అనేది మనకు బాగా స్పైసీగా ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకొని మీ స్పైసీనెస్ తగ్గట్టు ఎండుమిర్చిని కూడా యాడ్ చేయండి. ఇలా ఎండుమిర్చి కూడా కొంచెం లైట్‌గా ఫ్రై అయ్యేటప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కూడా చూసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువ ఆనియన్స్ వేసుకున్నాం అనుకోండి కూర తీయగా ఉంటుంది, అందుకోసమే ఆనియన్స్ కూడా కొంచెం తక్కువనే వేసుకోవాలి. మనం దొండకాయలు ఎన్ని తీసుకుంటామో దానికి తగ్గట్టు ఆనియన్స్ వేసుకోవాలి. మనం దొండకాయలు హాఫ్ కేజీ తీసుకున్నాం అనుకోండి, రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఇలా ఆనియన్స్ అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకొని, చింతపండు కూడా కొంచెం అయితే సరిపోతుంది. ఇలా చింతపండు, ఆనియన్స్ ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకొని, ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేయండి. ఆ పసుపు యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల దొండకాయ ముక్కలకు అంతా కూడా ఈ పసుపు పట్టేసి మనకి దొండకాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతాయి. దొండకాయ ముక్కల్ని ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఇందులో దొండకాయ ముక్కల్లో ఉల్లికారం వేసిన తర్వాత మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఫ్రై అయిపోయి మనకు దొండకాయ ఉల్లికారం కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అలానైతేనే మంచిగా ఫ్రై అయిపోతాయి దొండకాయ ముక్కలు. అందుకోసమే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. దొండకాయలు ఎప్పుడైనా లేతగా ఉన్నాయి తీసుకుంటే మనకు ఈ దొండకాయ ఉల్లికారం కర్రీ అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. దొండకాయ కర్రీ ఇష్టపడని వాళ్ళకు ఎవరికైనా సరే అండి దొండకాయ కర్రీ ఇలా ఒక్కసారి చేసి పెట్టండి. వాళ్ళు అంటారు దొండకాయలు తెచ్చినప్పుడు ఎప్పుడైనా సరే మిమ్మల్ని ఇదే కర్రీ ఇలానే చేసి పెట్టమంటారు. ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది ఈ దొండకాయ ఉల్లికారం అనేది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా దొండకాయ మొత్తం కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేలోపు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసి ఇలా కచ్చపచ్చ గ్రైండ్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసామనుకోండి అసలు టేస్ట్ ఉండదు. అందుకోసం ఇలా కచ్చపచ్చ గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు మనం ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన ఈ దొండకాయ ముక్కల్లో యాడ్ చేయండి. చూస్తున్నారుగా ఈ ఉల్లికారం మొత్తం కూడా ఈ దొండకాయ ముక్కల్లో వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకుంటే ఈ ఉల్లికారం అంతా కూడా ఈ దొండకాయ ముక్కలకు బాగా పట్టేసి ఆయిల్ మంచిగా ఫ్రై అయిపోయి మనకి కర్రీ అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అన్నంలో కలుపుకోకుండా కానీ ఇలా ఉట్టి ముక్కలైనా తినేయచ్చండి, అంత రుచిగా ఉంటుంది.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. మనం సాల్ట్ అనేది కూడా చూసుకొని వేసుకోవాలండి. మనం ఎక్కువ అయితే తినలేము, తక్కువ అయితే మనం లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. అందుకోసమే చూసుకొని వేసుకోండి. ఇలా సాల్ట్ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం టేస్ట్ చేసుకోవచ్చు. ఏదైనా తక్కువ అయితే మనం యాడ్ చేసుకోవచ్చు. కారం అయినా సరే, సాల్ట్ అయినా సరే, ఏదైనా సరే అండి, మనకు తక్కువ అనిపిస్తే మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇలా గ్యాస్ సిమ్లో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. దొండకాయ ముక్కల్లో ఉల్లికారం వేసిన తర్వాత ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకి ఈ కర్రీ అనేది అంత రుచిగా ఉంటుంది. అందుకోసమే మనం బాగా ఫ్రై చేసుకుంటే ఈ కర్రీ రుచిగా అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకునేటప్పుడు మన గిన్నె అడుగంటిపోతుంది అనిపిస్తే మాత్రం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారుగా, ఇలా బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఈ కర్రీ రుచి మారిపోతుంది. మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఈ కర్రీ రుచి అనేది అంత బాగా మారిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ కూర అనేది మనకు అన్నంలోకి కాకుండా మనకు చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా ఏ కాంబినేషన్లో తిన్నా కానీ చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. మనం ఇందులో చింతపండు కూడా వేసాం కాబట్టి పుల్ల పుల్లగా తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందంటే అసలుకి దొండకాయ మనం మామూలుగా ఫ్రై చేసుకుంటే తినడానికి ఇష్టపడని వాళ్ళు, కూర వండుకుంటే తినడానికి ఇష్టపడని వాళ్ళు ఎవరైనా సరే అండి, ఇలా దొండకాయ ఉల్లికారం వండుకుంటే అసలుకి ఎంత ఇష్టంగా తినాలనిపిస్తుందో అంత ఇష్టంగా తినాలనిపిస్తుంది. కంపల్సరీ ట్రై చేయండి. చూస్తున్నాగా దొండకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వేడి వేడిగా అన్నం పెట్టుకొని ఈ దొండకాయ ఉల్లికారం కర్రీ పెట్టుకొని కొంచెం నెయ్యి కానీ వేసుకొని తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందంటే చాలా చాలా కమ్మగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయడం మర్చిపోకండి.